ఉంటుంది కదా సినిమా చేయడానికి డేట్స్ అనండి లేకపోతే మీరు ఇందాక అన్నట్టుగా ఒక బిజినెస్ ప్లాన్ కావచ్చు ఏదైనా కావచ్చు అట్లా మీరు త్వరగా ఉంటారు ఇక మీదట మీరు ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు చేసే సినిమాల్లో మీరు దేన్ని ఎస్ అవర్ ప్రాజెక్ట్ ఈస్ గోయింగ్ టు బి ది బెస్ట్ మంచి ప్రాజెక్ట్ చేయబోతున్నాం అని చెప్పుకోవాలంటే ఏం చెప్పుకుంటారండి సో డెఫినెట్ గా రాజా సాహ్ విల్ బి అంటే చాలా ఫోరమ్స్ చెప్పాను విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో ఈ రోజు ఉన్న దానిలో విఆర్ కమింగ్ యాజ్ అండర్ డాగ్ అండ్ విల్ లెట్ ఇట్ బిక్ ఎలా ప్రభాస్ గారి సినిమా నేను అండర్డాగ్ అని చెప్పలేను విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో విఆర్ కమింగ్ యాజ్ అండర్డాగ్ ఎలాగ ఎలాగా రాజా సాబ్ హౌ నో బీ హెక్స్పెక్టేషన్ ఆన్ మీకు మేము వచ్చిన టైంలో ఆది పురుషన్ సలార్ ఉంది కల్కి ఉంది ఇప్పుడు మనం మైత్రివాల్ మూవీ స్టార్ట్ అయినప్పుడు ముహూర్తం షార్ట్ రోజే దట్ స్పాన్ అన్నది కనిపిస్తుంది మేము అలాంటి పొజిషన్ చేయకోకుండా వచ్చి విల్ లెట్ ఇట్ బిగ్ ఇట్ విల్ బి ఇట్స్ వెరీ బిగ్ మూవీ అంటే ఎవరికి తెలియదు దిస్ ఆర్ ద లార్జెస్ట్ సెట్స్ అంటే ఫ్యాక్ట్ ఇండియాలో ఇండోర్ సెట్ విచ్ లార్జెస్ట్ అవునా అంటే బికాస్ దిస్ లార్జెస్ ఫ్లోర్ అవైలబుల్స్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్ ఫ్లోర్ బిల్డింగ్ థర్టీ ఎయిట్ థౌసండ్ స్క్వైర్ ఫీట్ ఫ్లోర్ సెట్ అంటే ఇప్పుడు కల్కీ సినిమాతో అసలు దానికి తిరిగిపోయి ఉన్నారు అందరూ ఇప్పుడు ఈ సినిమా విజువల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ రొమాంటిక్ హారర్ యాక్షన్ రొమాంటిక్ హారర్ యాక్షన్ ఇట్ విల్ నాట్ డిస్అపాయింట్ ఓకే అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన యాస్పెక్ట్స్ ఏవి దీంట్లో దొరలేదుగా దొరలేదుగా అంటే అవేమీ జరగలేదు క్లీన్ గానే పర్ఫెక్ట్ ఫ్రేమ్ లోనే జరిగింది ఇన్ టు దూవీ సో దేస్ ఎక్స్ట్రానరీ సాంగ్స్ మ్యూజిక్ కూడా ఓకే ఇట్ ఫైట్స్ విజువల్స్ టాప్ ఆఫ్ ఆర్ఆర్ ఎలిమెంట్స్ తెలియ అంటే సినిమాల్లో మీకు ఏదైనా రెండు మూడు ఉంటే చాలా సక్సెస్ అవుతుంది అంటే ఇక్కడ ఇరవై పాయింట్స్ ఉంటుంది ఓకే విత్ నో లూజన్స్ అంటే ఇప్పుడు ప్రభాస్ గారిని చూడడానికి టోటల్ గా వరల్డ్ వైడ్ అనుకోండి లేకపోతే ఇండియా అనుకోండి మైక్రో లెవెల్ మైక్రో లెవెల్ వాట్ ఎవర్ యూ కాల్ ప్రభాస్ గారిని ఒక రకంగా చూడడానికి జనాలు బాగా అలవాటు పడిపోయి ఉన్నారు సార్ అంటే అన్ని అన్ని వెరీ లార్జర్ గార్జియస్ డైమెన్షన్ రాజ్ రా బాహుబలి కావచ్చు ఇప్పుడు కల్కి కావచ్చు మధ్యలో ఆది సలార్ సలారు అన్ని గార్జియస్ గా ఉన్నాయి ఇప్పుడు ఆ ఇమేజ్ కి ఆ డైమెన్షన్ కి మ్యాచ్ అవుతూ ఉంటుందా సినిమా చెప్తాం కదా ఇట్ ఆస్ లార్జెస్ మారుతి గారు ఎట్లా మీకు ఆయన తలకు పెర్ఫార్మెన్స్ మీద ఆయన తాలూకు ప్రజెంటేషన్ మీద రైట్ ఫ్రమ్ ది డే వన్ వరకు ఎలా చెప్ ఏం చెప్తారండి అంటే ఏం చెప్తారు సార్ మారుతి గారి గురించి మీకు అక్టోబర్లో తెలిసి సి ద ఇనిషియల్ విజువల్స్ ఆఫ్ దిస్ గ్రాండ్ ఇయర్ ఓకే మేబీ నైక్స్ టైమ్ విల్ రిలీజ్ మోషన్ పోస్టర్ ఓకే టాక్ టూ మచ్ ఆన్ ద మూవీస్ మారుతీస్ టు పుట్ ద షెడ్యూల్ సో యుల్ దట్ నేను రాజేష్ మీద ఏదో ఒక డిఫరెంట్ వ్యూ పాయింట్ ఉన్నది ఈ ఎందుకంటే సైలెంట్ గా ఉంది సినిమా ఇక్కడ ఏదో లుంగీ ఎత్తుకుని ప్రభాస్ నిలబడ్డ ఒక ఫోటో తెప్తే అదే తర్వాత తర్వాత ఇది మొట్టమొదటి నేను అంటుంది సో ఏదో ఒక డిఫరెంట్ క్యూరియాసిటీ అయితే మాత్రం రాజసాబ్ మీద ఉన్నది ఎందుకంటే టైటిల్ ఆల్సో క్వైట్ ఎంగేజింగ్ ఉన్నది ఉన్నది రాజాసాబ్ అంటే ఏంటి రాజాసాబ్ లేకపోతే ఆద్బుర్స్ లాగో సలార్ లాగో లేకపోతే అలాంటి టైటిల్ కాకుండా సంథింగ్ వెరీ క్లోజర్ టు ది తెలుగు ఆడియన్స్ రాజాసాబ్ క్వైట్ ఎంగేజింగ్ ఉందండి టైటిల్ సో అందుకనే దాని మీద ఎక్కువ క్యూరియాసిటీ ఉంది యాక్చువల్గా ఆ ఫిల్మ్ మీద మీరు అక్టోబర్ నుంచి మోర్ మెటీరియల్ ఇన్ ఏ వీక్స్ టైం వీ మే అండ్ దిస్ నో కన్ఫర్మేషన్ డిఫరెంట్ మోషన్ పోస్టర్స్ గ్రేట్ లీ గ్రేట్ సార్ మీరు అది ఆ పాయింట్ నేను మిమ్మల్ని ఈ వర్చువల్ ప్రొడక్షన్ అన్న దాని మీద మీరు ఏమైనా దృష్టి పెట్టారండి సి వర్చువల్ ప్రొడక్షన్ మీద నేను ఒక టూ టూ వర్లండి ట్వంటీ ట్వంటీ అక్టోబర్ ట్వంటీ వన్ ఫిబ్రవరి నుంచే ఐ ఇన్వెస్టెడ్ అట్ ఇన్ టు యర్ టీమ్ దానికి కాల్సిన సిస్టమ్స్ ట్రాకర్స్ కొన్ని ఫ్రమ్ దెన్ ఐ బీన్ ఇన్వెస్టింగ్

దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను బిల్డ్ చేస్తున్నాను కదా ఐ బిల్ట్ లార్జెస్ట్ ఫ్లోర్ ఫర్ బిల్డింగ్ సెట్ సో ఐ ఇన్వెస్టెడ్ ఇన్ అనదర్ స్టూడియో విత్ ఆఫ్ అఫ్ ఫ్లోర్స్ దట్ ఫ్లోర్ ఆల్సో లార్జర్ ఫ్లోర్స్ అంటే ఓన్లీ ఆర్ఎఫ్సి లోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ స్క్వైర్ ఫీట్ ఫ్లోర్ ఉంది సో ఒక దానిలో నాకు పార్షల్ ఓనర్షిప్ షిప్ విత్ అబౌట్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఫ్లోర్ ఉంది రెంట్ ట్వెల్వ్ థౌసండ్ ఫ్లోర్స్ ఉన్నాయి నౌ ఐ బిల్ట్ థర్టీ ఎయిట్ థౌసండ్ ఫ్లోర్ ఒకటి అనదర్ థర్టీ కే ఫ్లోర్ ఒకటి సో ఐమ్ బిల్డింగ్ ఆల్ దిస్ ఫ్లోర్స్ సో దట్ ఐ కెన్ బిల్డ్ ద వర్చువల్ సెట్స్ విత్ సమ్ ఆటోమేషన్ ఆటోమేషన్ అది అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది అంటే ఆటోమేషన్ ఫ్లోర్స్ రెడీ అవుతున్నాయి ఓకే ఇప్పుడు వరకు అయితే మనమేమి మన సినిమాలకి ఏది వాడలేదు కాదు ఏదండి ఇప్పుడు ఈ వర్చువల్ ఫ్లోర్స్ మిస్టర్ బచ్చన్ వాడలేదు జీ టూ వాడుతున్నాము గూడాచారి టూ గూడాచారి టూ కాదు గూడాచారి టూ ఇస్ తెలుగు జీ టూ ఇస్ అ డిఫరెంట్ మూవీ విన్నాము అర్డింగ్ యాజ్ ఇండియా మూవీ జీ టూకు వాడినాము రాజాసాబ్ ఎక్స్టెన్సివ్గా వాడుతున్నాము సన్ని డియాల్ గారితో అర్డింగ్ వన్ మూవీ అండ్ మైత్రి వాళ్ళు మేము కలిసి దానికి మోస్ట్లీ వాడుతాము దెన్ మిరాయికి వాడుతున్నాము మిరాయికి వాడుతు అంతే మీలో ఏంటే జరిగిన పొరపాటును ఒప్పుకునే నిజాయితీ ఆ ధైర్యం ఏముందండి అమ్మో ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు సినిమా తీయడానికి కాదు గట్స్ సినిమా తీయడానికి కాదు గట్స్ సినిమాలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మాట్లాడడానికి కూడా గట్స్ కావాలి సో అవి మీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి ప్రాబ్లం వచ్చినాక చెప్తే నాకైనా సేవ్ అవుతుందనేది ఉండదు చెప్పడం వల్ల పోయేదేమి ఉండదు సార్ ఏమిండదు అదే మీ దగ్గర మావా విజయవాడ భాషలో చెప్పాలంటే సుమ్ములు దమ్ములు రెండు ఉన్నాయి మీ దగ్గర సో దానికి తగ్గ ఆలోచనలు పడ్డ పడ్డా లేచే నుంచి కాబట్టి ఫండమెంటల్ గా ఉంటుంది నాకు దమ్ వల్ల ఏం సొమ్ము రాలేదు నేను కష్టపడడం వల్ల వచ్చింది సొమ్ము సో దాన్ని రాయలసీమ క్యాట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట అంటే జనరల్ గా పుట్టు పెరిగిన పర్సెంట్ మీ బేసిక్ క్వాలిటీ థింకింగ్ ఇది ఇట్ కమ్స్ ఫ్రమ్ ద ఎన్విరాన్మెంట్ యెస్ వేర్ ఇస్ నో సన్ కమ్స్ ఇన్బెల్ట్ ఆఫ్ యూ సో ఎందుకో రాయలసీమా అందంగా మీరు కనిపించినంత సున్నితం కాదు మీరు చాలా స్ట్రాంగ్ ఇన్సైట్ వెరీ వెరీ స్ట్రాంగ్ సునీతం అనేప్పుడు బాలేదు లేదండి చిన్న సింపుల్ గా ఉంటారు సింపుల్ గా మాట్లాడతారు కాని వన్ యూ స్టార్ట్ డెలివరీ యూ కెన్ డెలివరీ బుల్లెట్స్ మాట్లాడేట దట్ ఇస్ యువర్ ఫస్ట్ నేచర్ ఒక రెండు మంచి సినిమాలు ఇచ్చినాక ఇంకా గట్టిగా చెప్తాను మాట్లాడుతున్న పద్ధతిలో నెక్స్ట్ ఇయర్ వస్తున్న మూడు సినిమాలు విల్ మేక్ అ స్టాండ్ అపార్ట్ బట్ ఈ మూడిట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అలాంటివి ప్రొవైడ్ చేయడం కీ బిల్డింగ్ మేము బిల్డ్ చేసిన కాన్సెప్ట్ సిక్స్ ఆ మెటీరియల్ యూవెస్ ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ అట్లీస్ట్ ప్రీ మెటీరియల్ రైట్ అంటే మేము ఈ స్టోరీస్ని పిక్ చేసినప్పటి నుంచి దాన్ని స్క్రీన్ చేయించి గ్రిల్ చేయించి దాన్ని ప్రాపర్ గా స్ట్రక్చర్ చేయించి తీసుకొస్తున్నాం మీరు అంటే మీ మీరు మా ప్రొడక్షన్ ఇన్వాలమే టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది స్టిల్ లెట్స్ క్రియేటర్స్ వుడ్ అంతేగా మీరేం చేయరు కదా అక్కడ ఉండి అన్ని అప్పటి చెప్తారు ఫ్లోర్లు ఎక్విప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మీరు ఇచ్చేసి మళ్ళీ మీరు ఇక్కడే కూర్చుంటారు సో రియల్లీ మీరు రాబోయే రోజుల్లో ఫస్ట్ ఇమీడియట్ అటెన్షన్ అన్నది రాజసాబ్ మీదే ప్రభాస్ పన్నెండు వందల కోట్లు కలెక్ట్ చేసిన కల్కి సినిమా తర్వాత వస్తున్న సినిమా ప్రభాస్ది చాలా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సార్ పీపుల్ ఆర్ లవింగ్ టు సీ ది ఫిల్మ్ దియర్లీయెస్ట్ ఇట్స్ ఆల్ హ్యాపెనింగ్ అండ్ వీ విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ అండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్ టీవీ చేసుకోండి